యావత్ తెలంగాణలో ఉన్న ప్రతి నిరుద్యోగికి నేను చెప్పాలనుకున్న విషయం ఏంటంటే, మే 30 తారీఖు ప్రోగ్రాం అనేది చాలా కీలకం. ఎందుకంటే ఎలక్షన్ కోడ్ అనేది జూన్ నెలలో వస్తుంది. మనం ఇప్పటి నుంచి మూవ్మెంట్ చేయకపోతే, మనం ఇప్పటి నుంచి నిరసన కార్యక్రమం బయటకు చేయకపోతే మాత్రం ఒకసారి ఎలక్షన్ కోడ్ వచ్చిన తర్వాత, లేదంటే ఒక 15 రోజుల్లో 20 రోజుల్లో ముందర మనకి ఎలక్షన్ కోడ్ వచ్చినా, ఆ 20 రోజుల్లో 15 రోజుల్లో మనం ఎన్ని ధర్నాలు చేసినా, ఎన్ని ముట్టడులు చేసినా గవర్నమెంట్ దాన్ని కంట్రోల్ చేసే పరిస్థితి ఇంతకుముందు డిఎస్సిలో ఎట్లయితే ఉన్నదో అదే పరిస్థితి కూడా ఇప్పుడు తలెత్తే పరిస్థితి ఉంటుంది. అలా వాళ్ళు కంట్రోల్ చేసి కనుక నోటిఫికేషన్ విడుదల చేయకుండా ఎలక్షన్ కోడ్ వరకు కనుక దాన్ని ఆపుకోవడంలో ప్రభుత్వం సఫలమైతే, సక్సెస్ అయితే కనుక ఇక మనకు నోటిఫికేషన్ వచ్చే పరిస్థితి అయితే ఉండదు. ఒకసారి ఎలక్షన్స్ కోడ్ వచ్చేసి లోకల్ బాడీ ఎలక్షన్స్ వచ్చేసినాయి అంటే ఇక మనము నోటిఫికేషన్స్ మర్చిపోవటమే. కాబట్టి ఈ ఉద్యమం ఏదైతే మొదలు పెడుతున్నామో, ఈ పోరాటం ఏదైతే చేస్తున్నామో, హలో నిరుద్యోగి చలో ధర్నా చౌక్ అనే కార్యక్రమం మే 30 తారీఖున చేస్తున్నాం. మీ అందరికీ ఇప్పటివరకు ఇది చేరింది. చేరని వాళ్ళు కూడా దీనికి ఇంకా షేర్ చేసుకోండి, సబ్స్క్రైబ్ మీరు తెలుసుకోండి. సో 30 తారీఖున అందరూ కూడా ప్రతి డిస్టిక్ నుంచి, ప్రతి జిల్లా కేంద్రాల నుంచి అందరూ కూడా స్వచ్ఛందంగా తరలి రావాలని చెప్పేసి, మన బలమే, మన గళమే మన విజయం. ఇది గుర్తుపెట్టుకొని మనం ఎన్ని వేల మందితో వస్తే అంతమంది లీడర్లు వస్తారు మన దగ్గర, అన్ని ఛానల్స్ వస్తాయి. మనమే లేకపోతే ఏ యూట్యూబ్ ఛానల్ వాళ్ళు రావు, ఏ పొలిటికల్ పార్టీ లీడర్లు రారు. ఒకసారి ఆ 30 తారీఖు ప్రోగ్రాం కనుక సక్సెస్ ఫెయిల్ అయితే మాత్రం గవర్నమెంటు ఏదైతే చెప్తుందో అది మాత్రం వాస్తవం అవుతుంది. 1,60,000 ఉద్యోగాలు కావాలని మనం అడుగుతున్నాం, 1,60,000 ఉద్యోగాలు ఇచ్చినామని చెప్పేసి వాళ్ళు అంటున్నారు. సో మనకు ఇక మనమే అర్థం చేసుకోవాలి, మనమే డిసైడ్ కావాలి. కాబట్టి ఈ యొక్క మాటను మీరు అర్థం చేసుకుంటారు, అర్థం చేసుకొని ప్రతి ఒక్కరికి వీడియో రీచ్ అయ్యేలాగా మీరు ఒక ఇనిషియేటివ్ తీసుకోండి. ముఖ్యంగా మీరు దీన్ని ఎట్లయినా అర్థం చేసుకోవచ్చు, కానీ నేను చేసే ప్రయత్నం డైరెక్ట్ మీతో కనెక్ట్ అవ్వడం కోసం, మీకు రీచ్ అవ్వడం కోసం ఈ యూట్యూబ్ ఛానల్ ఏదైతే ఉన్నదో నేను ఇప్పటివరకు ఎక్కడ కూడా అడగలేదు, కానీ మొదటిసారిగా అడుగుతున్నా. దీన్ని షేర్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది నేను ఏదో తమ్నేల్స్ పెట్టో, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ పెట్టో, ఇంకోటో ఇంకోటో చేసి నేను మీకు ఎంటర్టైన్మెంట్ లాగా అయితే నేను దీన్ని చేయలేను. కానీ ఉన్న విషయాన్ని, చేస్తున్నటువంటి ఎఫర్ట్ని అది డైరెక్ట్ మీకు రీచ్ కావడం కోసం, రీచ్ అవ్వడం కోసం, రీచ్ అవ్వాలని మాత్రమే నేను ఈ యొక్క ప్లాట్ఫామ్ని యూజ్ చేసుకోవాలనుకుంటున్నా. కాబట్టి మీరు సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. మ్యాక్సిమం ఒక్క వీడియోతో మీ అందరికీ ఇన్ఫర్మేషన్ రీచ్ అవ్వాలనేదే, ఒక్క వీడియోతో మీ అందరికీ డైరెక్ట్గా నేను రీచ్ అవ్వడం కోసమే ఈ యొక్క ప్రయత్నం, ఈ యొక్క ఇనిషియేటివ్కి కారణం తప్ప ఇంకో ఉద్దేశం అయితే లేదు. మీరు ఈ యూట్యూబ్ ఛానల్ నుంచి ఎంటర్టైన్మెంట్ ఇంకోటి ఇంకోటి ఎక్స్పెక్ట్ చేయకండి. కేవలం అప్డేట్స్ మాత్రమే డైరెక్ట్గా మీకు ఇవ్వడం కోసం నేను ఈ యొక్క ప్లాట్ఫామ్ని యూజ్ చేసుకోవాలనుకుంటున్నా. సో మీరందరూ దీన్ని సపోర్ట్ చేసుకోండి, దీన్ని అందరూ సపోర్ట్ చేయండి, షేర్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, చేస్తారని చెప్పేసి ఆశిస్తా ఉన్నా. జై తెలంగాణ, జై హింద్.